Hi friends, మీరు ఆల్రెడీ thumbnail చూసుంటారు. మనం ఈరోజు gongura mutton అయితే చేయబోతున్నాము. లేత కట్టలు రెండు అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే ఈ సీజన్లో ఈ గోంగూరను అయితే వేస్తారు ఫ్రెండ్స్. మురికి అనేది ఉండదు, ఎందుకంటే కొంచెం పొలాల్లో దిబ్బల మీద ఖాళీ ప్లేసెస్లో అయితే వేస్తారు వీటిని. లేతగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇప్పుడే కట్ చేశారు మార్నింగే. సో రెండు కట్టలు అయితే తీసుకున్నాను. వీటిని ఆకుల్ని సపరేట్ చేసేసి శుభ్రంగా మనం నీళ్లతో శుభ్రంగా కడిగేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా మురికి లేకుండా ఆ ఆకలికి ఏమన్నా ఏమన్నా ఉంటే అవన్నీ తీసేసి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక కడాయిని అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. కడాయిని తీసుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు అయితే కోసుకున్నాం. ఎందుకంటే హాఫ్ కిలో మటన్ కాబట్టి రెండు పెద్ద సైజు ఉన్న ఉల్లిపాయలు కట్ చేసుకున్నాము. అలాగే ఏడు పచ్చిమిరపకాయలను కూడా వేసుకున్నాము. సో ఇలా మగ్గిన తర్వాత మనం కొంచెం సేపు ఫ్రై చేసుకుని మూతనైతే పెట్టేసుకుందాము. సో కొంచెం ఒక టూ మినిట్స్ అయిన తర్వాత దాల్చిన చెక్క, మూడు లవంగ మొగ్గలు, లాలిక్కాయలు, జీలకర్ర వేసి మొత్తం ఒకసారి అంతా గరిటెతోటి తిప్పేసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం అంతా ఒకసారి తిప్పుకుని మళ్ళీ మూత అయితే ఒకసారి పెట్టుకుందాము. మళ్ళీ తీసి మనం ఒక టమాటాను అయితే కట్ చేసుకున్నాము. టమాటా ఒకటే వేసాము, ఎందుకంటే ఆల్రెడీ గోంగూరలో పులుపు ఉంటుంది కాబట్టి టమాటా ఒకటైతే వేసాము. సో టమాటా వేసి మొత్తం అంతా కలుపుకుని తీసి మనం కొంచెం మగ్గిన తర్వాత టమాటా కొంచెం గుజ్జు అయిన తర్వాత అప్పుడు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ఒక పెద్ద స్పూన్ అంతా ఒక దాన్ని వేసుకుని మొత్తం పచ్చివాసన అంతా పోయేంత వరకు గరిటెతోటి మొత్తం అంతా ఒక్కసారి తిప్పేసుకుందాం ఫ్రెండ్స్. నిజంగా నాకు చాలా ఇష్టమైన కాంబినేషన్ అండి ఇది, చాలా ఇష్టం నాకు. సో ఒక రెమ్మ లేత రెండు రెమ్మలు కరివేపాకును కూడా వేసి మొత్తం అంతా ఒకసారి తిప్పేసుకుందాము. సో ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారా, హాఫ్ కిలో మటన్ అయితే తీసుకొచ్చాము, ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి సో ఇలా అయితే అయింది. సో ఈ మటన్ కూడా మనం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులో వేసేసుకుందాము.
ఇందులో వేసేసుకుని మళ్ళీ ఒకసారి గరిటెతోటి మొత్తం ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కలిసేలాగా మొత్తం అంతా మనం ఒకసారి కలిపేసుకుని మూత అయితే పెట్టుకుందాము. ఇప్పుడు వీటి నుంచి వాటర్ అనేది కొంచెం రిలీజ్ అవుతుంది. చూసారండి వాటర్ ఎలా రిలీజ్ అవుతుందో. ఈ వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కళ్ళుప్పు వేసుకుని మొత్తం గరిటెతోటి మొత్తం అంతా ఒకసారి తిప్పేసుకుందామండి. తిప్పేసుకుని మూత పెట్టుకుందాము. చూసారా, మళ్ళీ మొత్తం అంతా దగ్గరగా అయితే అయిపోయింది. ఇప్పుడు ఘాటుకి సరిపడా కారాన్ని అయితే వేసేద్దాం. కారాన్ని వేసి మళ్ళీ ఒకసారి గరిటెతోటి మొత్తం అంతా తిప్పేసుకుందాము. ఇలా తిప్పుకుని కొంచెం గ్రేవీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. వాటర్ కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనకి గోంగూరలో కూడా కొంచెం వాటర్ అనేది వస్తుంది. మనం క్లీన్ చేసుకున్నాము వాటి ఇప్పుడు క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న వాటిలో వాటర్ అనేది ఉంటుంది. సో ఇలాగా గ్రేవీకి సరిపడే వాటర్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని మూతనైతే పెట్టేసుకుందాము. ఒక రెండు నిమిషాల్లో మళ్ళీ తీసిన తర్వాత ఈ కొత్త కొత్తలాడుతూ పొంగు అనేది వస్తుంది కదండి. ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న ఈ గోంగూరని ఇందులో వేసేద్దాం. గోంగూరని డైరెక్ట్గా వేసేసిన కుక్ అయిపోతుంది. సో దీన్ని సపరేట్గా కూడా మనం మనం కుక్ చేసుకోవచ్చు, అప్పుడు పేస్ట్ లాగా అవుతుంది. సో డైరెక్ట్గా కర్రీలో కూడా వేసేసుకోవచ్చండి. చూసారండి, ఇలా వేసేసిన తర్వాత మొత్తం అంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటే గోంగూర అనేది ఉడికిపోతుంది. gongura mutton స్మెల్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చూసారండి, ఆయిల్ అనేది బయటకు తేలింది. మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందాము. మీలో ఈ gongura mutton ఫేవరెట్స్ ఎవరైనా ఉంటే కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం అండి, ఇది చాలా ఇష్టం, నా ఫేవరెట్ కర్రీ ఇది gongura mutton. చూసారండి ఉడికిపోయింది, ఇంకా దగ్గరికి అయిపోతుంది. ఇంకా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం ఇంకా లాస్ట్లో లైట్గా కొత్తిమీర జల్లుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. లాస్ట్లో కొంచెం ధనియాల పౌడరు అలాగే మిరియాల పౌడర్ వేసామండి. ఇదంతా వేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పేసుకుని ఇంకా వేరే గిన్నెలోకి అయితే సర్వ్ చేసేసుకుందామండి. స్మెల్ నిజంగా స్మెల్ చాలా బాగుందండి. చూసారండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మటను గోంగూర. ఇప్పుడు మనం టేస్ట్ అనేది ఎలా ఉందో అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. చాలా అయితే నాకు ఇష్టమైన కర్రీ ఇది. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకుని కలుపుకుని ఒక్కొక్క ముద్దని ఆస్వాదిస్తే అసలు నిజంగా చాలా బాగుంటుందండి. అదండి మొత్తానికి మనకి ఎంత టైం అయితే పట్టింది మొత్తం మనం చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది.
అబ్బబ్బా, సూపర్ ఉందండి, మాటలు లేవు అసలు. నిజంగా చెప్పాలంటే ఈ కాంబినేషన్ తిన్న వాళ్ళకే తెలుస్తుందండి, చాలా అయితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఇలాంటి వీడియోస్ మరెన్నో మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching friends. మళ్ళీ వీడియోలో కలుసుకుందాము. బాయ్.